నేను కూడా నా తాగి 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 ఊపిరితిత్తులు పారిపోయి కిడ్నీ దెబ్బతిని మరి అనేకమైన మరి మంచాన పడిపోయిన నేను కూడా. కానీ ఏ ఎవరు నన్ను బాగు చేయలేదు, కానీ ఈ వాక్యం నన్ను బ్రతికించి. అందుకే నూట పంతొమ్మిదో కీర్తనలో నీ వాక్యమే నన్ను బ్రతికించున్నది, అది నా బాధలలో నెమ్మదిస్తుంది అంటుంది.
వాక్యము నన్ను బ్రతికించుచున్నది, అందులో నాకు నెమ్మది కలుగు.
నా బాధలలో నెమ్మది. నీకు నెమ్మది కావాలంటే ఒక్కదాని మీదనే నడవాలి. ప్రభువా, నీవే నాకు రక్షణకర్తవు, నీవే నిజమైన దేవుడవు, నీవు తప్ప నన్ను ఎవరు బాగు చేయలేరు అనేది. ఇట్లా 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 నిలబడు. రెండు మాటలు అమ్మ, నువ్వు వినకుండా పోతున్నావు. రెండు మాటలు.
వినాలమ్మా.
నువ్వు మళ్ళీ సంసారం చేసుకో. సంసారం ఖాయమా చావు ఖాయమంటే చావే ఖాయం.
ఈ మాటలు దొరకవు, మళ్ళీ మొహం కడగచ్చు, మళ్ళీ కడుక్కోండి ముఖం, మంచి మాటలు.
చెప్పేది బాగా విను. రెండు మాటలు. ఎందుకన్నా ప్రయాసంతో తోలుకున్నట్టే కుమారుడు చాలా మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇలా అయినాడన్నా ప్రార్థన చేసి వద్దాము అని చెప్తే ప్రభు అన్నాడు, మీరు ఏ ఇంటికి మరి శుభమని పలుకుతారో ఆ ఇల్లు యోగ్యమైంది అయితే ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది. మరి నీలో యేసుక్రీస్తు ప్రభు ఉంటే ఖచ్చితంగా నీవు బాగుతావు. ప్రభు నీవు నన్ను బాగు చేయగలవు అని పూర్ణ విశ్వాసం, పూర్ణ నమ్మకం ఉంటే ఖచ్చితంగా బాగు చేయగలడు. ఎందుకంటే ఆయన రక్తము అమూల్యమైన రక్తము, పరిశుద్ధమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. ఇట్లా రామ్మ నీవు తల్లి, ఇట్లా రా, ఇట్లా రా, ఇక్కడ ఇక్కడ నిలబడు, ఈడ ఈడ నిలబడు. ఇది అమూల్యమైన రక్తం, ఇది నిష్కళంకమైన రక్తం, ఇది పరిశుద్ధమైన రక్తం. ఆ పరిశుద్ధమైన రక్తం నిన్ను కడగమని చెప్తుంది. అందుకే నీ కొరకు శిలువలో మరణించాడు, నీ కొరకు సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడు లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు అంటున్నాడు ఆయన. ప్రభువా, పాపిని నన్ను క్షమించవా? ఎంత ఘోర పాపికైనా ఒకటే ఒకటి సూక్ష్మంలో మోక్షం ఏందన్నా మార్పు.
మార్పు మార్పు రావాలి.
ఏమి నీ హృదయం మార్పు. నీ వెండి బంగారాలు అవసరం లేదు, నీ పులిహోర, నీ దద్దోజనం, నీ పాయసం, నీ అరిసెలు, గారెలు, బూరెలు అవసరం లేదు. కానీ ప్రభువు కోరుకునేది అంటే విరిగి నలిగిన హృదయం. ప్రభువా, నా శాపం నా పాపం తీసేయి, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని నీ హృదయపూర్వకంగా ఏమి ప్రభు నమ్మితే అన్న చర్చి ఉంది అక్కడ. మీరు వచ్చి ఏమి ప్రతి ఆదివారం ఆరాధనలో పాల్గొని ప్రభువా పాపిని నన్ను క్షమించమని మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా నీ మొర ఆలకిస్తాడు, ఆయన ఆలకిస్తాడు. అందుకు నేనే మరి సజీవమైన సాక్ష్యం. ఇలాగే నేను కూడా వచ్చి రాని ప్రార్థన చేసేవాడిని. మరి ప్రభువును తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత డాక్టర్లు అరవై ఏడు రూపాయలు అడిగారు ఆపరేషన్ చేయాలని. మరి ఏ డబ్బులు లేవు నా దగ్గర. అటువంటి దీనస్థితిలో దేవుడు మరి ఆయన అద్భుతమైన కృపచేత నన్ను రక్షించాడు. నేను ఏ మాత్రలు ఏ మందులు మింగలేదు, కానీ దేవుడు నన్ను కాపాడాడు. అలా నన్ను కాపాడిన దేవుడు నిన్ను ఎందుకు కాపాడు చెప్పు?
కాపాడగ కాపాడగలడు.
కాపాడుతాడు. విశ్వాసం ఉండాలి. అది యేసుక్రీస్తు ప్రభు అందుకే ప్రతి పాపల కొరకు ఏం చేశాడు బెర్రాడు? ఆయన శరీరాన్ని ఇచ్చాడు.
ఆయన చీల్చబడ్డాడు, చేతిలో
ఆయన శిరస్సు ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. ఆయన శరీరం ముళ్ళ కూడా చీల్చబడింది.
చీల్చబడ్డాడు, మేకులు కొట్టుకున్నాడు.
ఆయన కాలు చేతుల్లో మేకులు పడ్డాయి కా ప్రతి కాలు చేతులు చేసిన పాపం వల్ల. అలాంటి గొప్ప దేవుడు నీ కొరకు పిలుస్తున్నాడు, రమ్మని పిలుస్తున్నాడు. రా నా కుమారుడా, రా. నీ పేరు పేరున్నా దగ్గర అన్న నువ్వు శంకర్ అన్న.
శంకర్ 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 శంకర్.
ఒక్కటే సూచ్యము, ప్రభు పాపి నన్ను క్షమించు. అమ్మ నీవు ప్రతి ఆదివారం తొమ్మిది గంటలకు ఉంటుంది. తొమ్మిది గంటలన్నా క్రిస్టియన్ అసెంబ్లీ తొమ్మిదికి మీరు ఒక గంట ఉంటుంది.
రక్షణ అసెంబ్లీ.
గంట ప్రార్థనలో నీవు ఏకీభవించే ప్రభు పాపి నన్ను క్షమించు. ఎన్నో లోకం తిరిగాను, దేశం తిరిగాను, నన్ను బాక్కలేదు. డాక్టర్లు పరమ డాక్టర్లు నువ్వు కాపాడంటే నిన్ను ఖచ్చితంగా కాపాడతాడు ఆయన యేసు. అందుకే పాపలను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు.
క్రీస్తు లోకంలోనికి వచ్చినాడు.
పరలోక మహిమను విడనాడి ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను రక్షణ ఇవ్వడానికి వచ్చాడు.
ఆ ధరి విడిచి ఈ ధరికి వచ్చాడు.
ఏమి అంతటి గొప్ప దేవుడు. ఏదో ఇంత చెప్తే నీవేమన్నా మాకు డబ్బులు ఇస్తావా? చెప్పు, డబ్బులు ఇస్తావా?
డబ్బులు వద్దు, మీ పువ్వు వద్దు, ఏమొద్దు మాకు.
చాలా మంది అంటారు డబ్బుల కోసం పోతారు. మేము డబ్బులు అడగమయ్యా.
డబ్బులు అడగం.
నీవు పాపిమైన నీవు మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది పరలోక రాజ్యం చేరుకుంటుంటే ఈ సువార్త, ఈ మంచి మాట, ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్ అదే చెప్తుంది.
దేవుని చిత్తమై ఉన్నది.
ఏమి నీకు పరలోక రాజ్యము ఈ భూమి మీద అరవై డెబ్బై సంవత్సరాలు, అటు తర్వాత ఎంతటి ఘనుడైనా చచ్చిపోవాల్సిందే, ఎంతటి పాలెగాడైనా చనిపోవాల్సిందే, ఎంతటి అందగిత్తి అయినా చనిపోవాల్సిందే, ఎంత జగదేక వీరుడైనా అతిలోక సుందరైనా మట్టిపోవాలి, కలిసిపోవాల్సిందే.
పోవాల్సిందే, పోవాల్సిందే.
నీ కళ్ళ ముందు నా కళ్ళ ముందు ఎంతమంది చచ్చిపోతున్నారు? రాజకీయ నాయకులు, పెద్ద పెద్దోళ్ళు, ఆ ఉన్నతమైన చదువులు, డబ్బులు ఉన్నోళ్ళు చచ్చిపోతున్నారు లేదా? మనం కూడా ఒకరోజు చనిపోవాల్సిందే. కానీ దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటాం, ప్రాణం ఉండగానే ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించవా, నన్ను ఒక్కసారి క్షమించయ్యా అంటే నువ్వు బ్రతికినంత కాలం బ్రతికి ఈ దేహం చాలించుకున్న తర్వాత నీకు నిత్య జీవం ఇస్తా అంటున్నాడు.
అంతే, రెండే మాటలు.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఆ సజీవుడి రక్తంలో కడగబడితే నిత్య జీవం ఉంది. మరి యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో నీవు ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. ఏమి నమ్మిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. అందుకే మార్కు సువార్త పదహారు పదహారు ఉంటుంది, నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొంది ప్రభు అని సొంత రక్షకుడు నమ్మితే నిత్య జీవం ఉంది. శంకరన్న, మరి thank you, God bless. నీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకున్నట్టు ప్రార్థన చేస్తాం.